ఒక ఆసామి దగ్గర ఓ దళితుడు కుర్రోడు పాలేరుగా పనిచేస్తున్నాడంట. పాలేరుగా పనిచేస్తూ ఉంటే ఈడు పాలేరు, ఆ అమ్మాయి అదే ఉన్నత కులాలటువంటి అమ్మాయి, కమ్మోళ్ళు రెడ్లో రాజులో ఎవరో ఒకడు, మొత్తానికి అప్పర్ క్యాస్ట్. ఈ పిల్లోడు డౌన్ ట్రేడ్ అని అంటే దళితుడు. పాలేరుగా పనిచేస్తుంటే వాడికి ఆ యజమానురాలు వంటగదిలో ఆడి అన్ని పని అయ్యాక ఆ పిల్లోడు కదా అని చెప్పి వాడికి వంటగదిలో అన్నం పెట్టేదంట. ఆ మహాతల్లి దయగలిగింది. అది వాళ్ళ కూతురికి ఇష్టం లేదు. ఏయ్ ఓ దళితుడుకా మా వంటగదిలో భోజనం పెట్టేదని వాళ్ళ అమ్మ పెడతా ఉంటుంటే ఈ అమ్మాయికి ఇష్టం లేక ఆడ అన్నం తినే కూరలో ఇంత పేడ వేస్తా ఉండేదంట రోజుని. ఏమేసేది? ఇంత పేడ. ఆడు పెరిగాడు, ఈ అమ్మాయి పెరిగింది. ఆడి పెళ్ళయింది, నలుగురు పిల్లలు. ఈ అమ్మాయికి పెళ్ళి అవ్వలేదు. ఊరికి ఎవరో ఏదో ఆయన వస్తే ఆయన దగ్గరికి వెళ్ళి పెళ్ళి అవ్వదు. ఇప్పుడు ఆ కుప్ప వదిలిపోవాలంటే ఎన్ని సంవత్సరాలు తినాలి? అందుకని రోజుకు ఐదారు కేజీలు తినేస్తే కదా, లేదు రోజే ఒక యాభై కేజీలు తినేస్తే. జక్కయ్య ఎంత పాపాన్ని మూట కట్టుకున్నాడో, ఆ మూట తరగాలి అంటే జక్కయ్యకి రెండే రెండు మార్గాలు తెలుసు. ఒక్క దెబ్బలో మూట అంతా పోగొట్టేశాడు, పాపపు మూట. ప్రభువా, నా ఆస్తిలో సగం బీదలకు ఇచ్చేస్తున్నాను. బీదలను కటాక్షించువాడు యెహోవాకి అప్పిచ్చువాడు. నిజంగా ఎంత గొప్ప యూదుడండి. బీద యెహోవాకి అప్పిచ్చేవాడు అంటే పేదోళ్ళకి సగం ఇచ్చేశాడంటే పాపం సగం ఏమైపోయింది? పోయింది. ఎవడి దగ్గరైనా నేను ఒకటి తీసుకుంటాడికి ఎన్నింతలు ఇచ్చేతాను? నాలుగింతలు ఇచ్చేతాను. మొత్తం మూటంతా ఏమైపోయింది? ఒక్క దెబ్బతో మూట, పాపం మూటంతా కరిగిపోయిందండి. ఇప్పుడు చెప్పు, నక్సలైట్లకి ఏసైకి తేడా ఏంటి? నక్సలైట్లకి ఏసైకి తేడా ఏంటి? నక్సలైట్లు ధనవంతుణ్ణి చంపి ఆ డబ్బుని ఎవరికి పంచిపెట్టేవారు? పేదోళ్ళకి పంచిపెట్టేవారు. ఏసయ్య ధనవంతుణ్ణి చంపాడా? ధనవంతుల్లో ఉన్న ఆశను చంపాడా? ధనవంతుణ్ణి చంపటం కాదు ముఖ్యం, ధనవంతుల్లో ఉన్న వ్యామోహాన్ని చంపాలి. నక్సలైట్లు ధనవంతుణ్ణి చంపి అతని ఆస్తిని ఎవరికి పంచిపెట్టేవారు? పేదోళ్ళకి పంచిపెట్టారు. కానీ ఏసయ్య, నా ఏసయ్య ధనవంతుణ్ణి చంపడం కాదు, ధనవంతుల్లో ఉన్న వ్యామోహాన్ని చంపేశాడు. ఎప్పుడైతే ధనవంతుల్లో ఉన్న వ్యామోహం చచ్చిపోయిందో నా ఆస్తి సగం పేదలకు ఇచ్చేస్తున్నాను అంతే.
నా నేను ఎవరి దగ్గర ఒకటి తీసుకుంటే దానికి నాలుగింతలు ఇచ్చేస్తాను అన్నాడు. అంతే. అంటే జక్కయ్యలో ఉన్న ధన వ్యామోహం ఏమైపోయింది? వెళ్ళిపోయింది. ఎప్పుడైతే వెళ్ళిపోయింది, ఇప్పుడు అసలు కథ చెప్పాలి మీరు. ఇప్పుడు జక్కయ్యకి, జక్కయ్య నీకు రక్షణ వచ్చిందన్నాడా? నీ ఇంటికి రక్షణ వచ్చిందన్నాడా? నీ ఇంటికంటే ఇంట్లో ఎవరున్నారేంటి? భార్య పిల్లలు. ఇప్పుడు చెప్పు, ఇలా కూర్చొని ప్రభువా నా ఆస్తిలో సగం బీదలకు ఇచ్చేస్తున్నానంటే తలుపు వెనకాలండి, ఒరేయ్ మీ నాన్న ఏదేదో వాగ్దానాలు చేసేస్తున్నాడో ఇలాగ కాలరట్టుకుని లోపలికి లాక్కురండి. లో అమ్మా నానాయ్ అమరామంటుంది. ఏ అన్నాడు. ఏంటి ఆస్తిలో సగం బీదలకి ఇలా ఇచ్చేస్తానంటున్నావు, మేము అడుక్కు తినాలా అన్నారా వాళ్ళు? అన్నారా? జక్కయ్య ఆయనతో మాట్లాడుతుంటే భార్య పిల్లలు చూస్తున్నారు. అంటే జక్కయ్యలో ఉన్న ధన వ్యామోహం పోయి నీతిమంతుడిగా మారాలని ఎవరు కోరుకుంటున్నారో? కుటుంబం అంతా కోరుకుంటుంది. కనుక జక్కయ్య నీకంటే నువ్వు ఈ వాగ్దానం చేస్తా ఉండి నీలో పాపాన్ని విడిచిపెడుతుంటే నీ కుటుంబం చూస్తుంది, నీ కుటుంబానికి వచ్చిందయ్యా రక్షణ. నీకు జక్కయ్య నేడు నీ ఇంటికి రక్షణ, నీకే కాదు నీ కుటుంబానికి కూడా రక్షణ వచ్చింది. కనుక నశించిన దానిని వెదకి రక్షించుటకు ఎవరు వచ్చారు? మనుష్య కుమారుడు వచ్చాడు. అంటే నశించిపోయిన దాన్ని రక్షించటానికి వచ్చాడా? వెదకి రక్షించడానికి వచ్చాడా? నశించిపోయిన దాన్ని తగలబెట్టేయటానికి వచ్చాడా? నశించింది అంటే అర్థం ఏంటి? పచ్చిదనా ఎండిపోయిందనా? పచ్చిదనా ఎండిపోయిందనా? పచ్చిదంటే నశించేది కాదు, చిగురించేది. నశించిపోయేదంటే ఎండిపోయింది. ఎండిపోయింది దేనికి? అగ్నిలో పారవేయటానికే. అవునా? చూద్దాం యోహాను సువార్త పదిహేనవ అధ్యాయం మొదటి వచనం. యోహాను సువార్త పదిహేనవ అధ్యాయం మొదటి వచనం.
నేను నిజమైన ద్రాక్షవల్లిని.
పదకొండు పావు గంట పావు అయ్యింది, ఇంకో పావు గంట. కానీ అమ్మ మైకులో చదవండి రా.
నేను నిజమైన ద్రాక్షవల్లిని, నా తండ్రి వ్యవసాయకుడు.
నేను నిజమైన ద్రాక్షవల్లిని, నా తండ్రి వ్యవసాయకుడు,
నాలో ఫలింపని.
నాలో